Friends, welcome to my channel dear Anjali. నేను మీ అంజలి మహానంద. ఇప్పటికీ హౌస్లో అందరూ మాస్కులు తీసి బయటపడ్డారు అనిపిస్తుంది. ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే డెమాన్ రీతు బెడ్ మీద మాట్లాడుకుంటున్నారు. నైట్ మాట్లాడుకుంటున్న టైంలో పవన్ రావడం, పవన్ సారీ అదే పవన్ కళ్యాణ్ కళ్యాణ్ రావడం రావడం వల్ల డెమాన్ హర్ట్ అయ్యి బయటికి వెళ్ళిపోవటం. అది నాకు హర్ట్ అయినట్టు అనిపించలేదు, తనకి నిద్ర వచ్చి వెళ్ళిపోయాడేమో అని నేనైతే అనుకున్నాను. చూస్తే తెల్లవారి మాట్లాడిన కాన్వర్జేషన్లో మళ్ళీ నైట్ ఎపిసోడ్లోకి వెళ్ళి, అంటే నైట్ జరిగిన కాన్వర్జేషన్లోకి వెళ్ళి వినాల్సి వచ్చింది. అక్కడ ఏంటి అంటే కళ్యాణ్ ఏ ఏదో చెప్పడానికి వచ్చాడు రీతుకి. రీతు కళ్యా పవన్ మాట్లాడుతున్న టైంలో కళ్యాణ్ మధ్యలో దూరాడు. ఆ టైంలో రీతు పవన్ని ఆపలేదు సరికదా, ఆ తర్వాత మళ్ళీ పవన్ని పిలిచి మాట్లాడలేదు అని పవన్ ఫీల్ అయ్యాడు. తప్పులేదు, ప్రతి చిన్న విషయానికి రీతు ఫీల్ అయినప్పుడు పవన్ ఫీల్ అవడంలో తప్పు లేదు అనిపించింది. ఇక నామినేషన్ రచ్చలోకి వచ్చేస్తే మామూలుగా లేదు. కెప్టెన్ తనుజాకి బిగ్ బాస్ ఒక మంచి ఆఫర్ అయితే ఇచ్చేసారు. ఏంటి అంటే అక్కడ వన్ టూ అనేసి నెంబర్స్ ఇచ్చారు. ఆ నెంబర్స్ ప్రకారంగా ఆమె ఎవరికి ఏ నెంబర్ అంటే ఒక వన్ ఇస్తే ఒకరికి నామినేట్ చేయాలి, టూ ఇస్తే ఇద్దరికి నామినేట్ చేయాలనేది అక్కడ పాయింట్ అనమాట. కెప్టెన్ తనూజ ఎవరికి వన్ ఇస్తే వాళ్ళు, టూ ఇస్తే వాళ్ళు అట్లా నామినేట్ చేయాలి. సో తనూజ ఫస్ట్ ఇమాన్యుయల్కి టూ ఇచ్చేసింది అనమాట. అంటే ఫేవర్ చేస్తుందా? లేదే, ఇద్దరితో గొడవ పెడుతుంది అని నాకు అనిపించింది. ఎందుకంటే వన్ ఇస్తే ఒకరికే నామినేట్ చేస్తాడు ఇమాన్యుయల్, టూ ఇస్తే ఇద్దరికి నామినేట్ చేస్తాడు. ఫస్ట్ అయితే ఇమాన్యుయల్ ఫస్ట్ ఫస్టే తనూజ రీతుని నామినేట్ చేసేసాడు. రీతుని నామినేట్ చేసిన పాయింట్ ఏంటి అంటే తను చేసిన ప్రతి గేమ్ కన్ఫ్యూజన్గా ఉంది అని. నిజమే కదా, లాస్ట్ ఎపిసోడ్లో మనం చూసిన గేమ్ ఏదైతే ఉందో ఆ బాల్స్ గేమ్ తనకి నచ్చినట్టుగా ఆడి ఇష్టం వచ్చినట్టుగా ఏం పడితే అది, రూల్ లేదు, రెగ్యులేషన్ లేదు, తనకి ఎలా అనిపిస్తే అలా రూల్స్ పెట్టేసి మరీ ఆడిందంటే అక్కడ only Demon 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 అనుకుంటూ డెమాన్ ఏం అడగలేదు తనకి ఫేవర్ చేయమని. ప్రతిసారి ఈమె తనకి ఏదో డెమాన్కి ఫేవర్ చేయాలనుకొని తనకు నచ్చినట్టు ఆడేసి అక్కడ డెమాన్ కూడా బ్యాడ్ అవుతున్నాడు. ఎందుకంటే డెమాన్కి ఆ సత్తా ఉంది, ఆడి గెలుచుకునే సత్తా ఉన్నప్పుడు రీతు ఎందుకు తొండి గేమ్ ఆడి మరీ సపోర్ట్ చేయాలి? నాకు అనిపించింది తొండి ఆడి డెమాన్కి సపోర్ట్ చేసి వీకెండ్లో మళ్ళీ తను బ్లేమ్ అయిపోయి డెమాన్ని బ్లేమ్ చేసి ఆ ప్రేక్షకుల దృష్టిలో డెమాన్ ఏదో ఆడలేకపోతున్నాడుగా, ఆడలేని వాళ్ళకి కదా మనం సపోర్ట్ చేయాలి, ఆడగలిగే వాళ్ళకి సపోర్ట్ ఎందుకు చేయాలి, వాళ్ళని వాళ్ళు వదిలేయాలి, ఇండివిజువాలిటీని ఇవ్వాలి. The day one నుంచి కూడా నేను చాలామంది చెప్పుకొస్తున్నది ఇదే, రీతు వల్ల డెమాన్ గేమ్ కొంచెం వెనక్కి పుల్ అవుతుంది అని. నిజంగానే రీతు ఉంటుంటేనే అంత బాగా ఆడిన అబ్బాయి ఇలాంటి కాన్ఫ్లిక్ట్స్ లేదా ఇలాంటి బ్యాక్ పుల్లింగ్స్ లేకపోతే ఇలాంటి రూమర్స్ లేకపోయి ఉంటే అబ్బాయి ఇంకా బాగా ఆడేవాడు అనేది నా ఇంటెన్షన్. మరి మీకేమనిపిస్తుందో కమెంట్ చేయండి. సో ఇదిలా ఉండంగా రీతుని నామినేట్ చేశాడు అండ్ భరణి గారిని నామినేట్ చేశాడు ఇమాన్యుయల్. ఏంటి అంటే మీకు హెల్త్ ఇష్యూ అవడం వల్ల మీరు సరిగ్గా ఆడట్లేదు, మీ ఆట బాగోలేదు అని అంటున్నాడు. అక్కడ నాకు భరణి గారి విషయంలో ఇమాన్యుయల్ అలా మాట్లాడడం కరెక్ట్ అనిపించలే. ఎందుకంటే ఆయనకి షోల్డర్ అనేది అది ఎంత పెయిన్ అనేది అది చెప్తే మనకు అర్థం కాదు, ఆ ప్రాబ్లంలో ఉన్న వాళ్ళకి అవుతు అర్థమవుతుంది. అండ్ ఒక గేమ్లో రిబ్స్ దగ్గర అతనికి తాకింది, అది ఎంతో ప్రాబ్లం అయి ఉండకపోతే నిజంగా హాస్పిటల్కి తీసుకువెళ్ళరు అనే నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా డాక్టర్ వచ్చి అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అన్నారు అంటే అది ఖచ్చితంగా పెద్ద దెబ్బ అయి ఉంటుంది. అయినా కూడా ఆయన వచ్చి లోపల ఆడారు, ఎలిమినేట్ అయిపోయి కూడా మళ్ళీ వైల్డ్ కార్డ్గా వచ్చి ఆడుతూనే ఉన్నారు. అప్పుడు కూడా స్టార్టింగ్లో కూడా భరణి గారు ప్రతి గేమ్ ఆడుతూనే ఉన్నారు. నాకు ఇది ప్రాబ్లం అని ఆడకుండా వదిలింది ఒకటి అంటే ఆయన మళ్ళీ వైల్డ్ కార్డ్లో వచ్చిన తర్వాత ఏదైతే పైన ఉన్న ఏదైతే ఒక గేమ్ ఉంది కదా, ఆ గేమ్లో ఓన్లీ దివ్య ఆడింది. అంతకు మించి ప్రతి గేమ్ భరణి గారే ఆడారు. ఇది నిజము అంటే మాత్రం కమెంట్ చేయండి. లేదు ఆయన ఆడట్లేదు, ఏదో చూస్తున్నాడు, నామమాత్రంగా ఉంటున్నాడు అంటే అది కూడా కామెంట్ చేయండి. నేను మాత్రం ఆయన ఆడుతున్నాడనే అంటాను. The day one నుంచి కూడా ఫుల్ ఏమంటే ఫిజికల్ టాస్క్ ఏంటి ప్రతిదీ ఆడుతున్నాడు. నేను ఓన్లీ మెంటల్ టాస్క్ ఆడుతా, ఫిజికల్ టాస్క్ ఆడను అని అనలా. ఎలా అంటే నిన్న తనుజ మిరపకాయ కొరకాలి అన్నప్పుడు ప్రతి ఒక్కరికి వాళ్ళకి మాత్రం కారం లేదా, దీని గురించి నేను తర్వాత మాట్లాడతా. సో అలాగా ఆయన ఏమి ఛాన్స్ తీసుకొని ఆడలే. ఒకటి డాక్టర్ గారు చెప్పారు కాబట్టి ఆయన వైల్డ్ కార్డులో వచ్చిన తర్వాత ఆ గేమ్ కోసము అది కూడా బిగ్ బాసే ఇచ్చారు. ఈయన అడిగారో లేదో నాకైతే తెలీదు, బిగ్ బాసే ఆ వెసులుబాటుని ఇస్తే దివ్యాని ఆయన సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అంతే తప్పితే ప్రతి గేమ్ భరణి గారు ఆడారని అంట. ఆ పాయింట్లో ఇమాన్యుయల్ తీసింది తప్పు అనిపించింది నాకు. ఎందుకంటే భరణి గారు క్వశ్చన్ చేశారు, నాలాగా హెల్త్ ఇష్యూ అయిన తర్వాత నువ్వు మళ్ళీ వచ్చి అదే ఊపులో, అదే జోష్తో, లేకపోతే అదే స్పోర్టీ స్పిరిట్తో ఆడగలవా అని అంటే ఇమాన్యుయల్ ఏమన్నాడంటే, గౌరవ్ అతను ఆడేటప్పుడు ఏదైతే ఆ స్లైడ్స్ ఉన్నాయో అది పడిపోయే స్లైడ్స్ అది ఉంది కదా, రోప్స్ రోప్స్ కట్టేసి, ఆ గేమ్లో డెమాన్ పవన్ అండ్ నిఖిల్ ఒక టీము, ఇక్కడ భరణి గారు అండ్ గౌరవ్ ఒక టీము. ఆ టైంలో అతని కాలు అంటే ఆ థ్రెడ్స్ ఏదైతే రోప్స్ కట్టేసి ఉన్నాయో దానికి తగిలి పడిపోయాయి అవి. అది ఏమీ మెంటల్ టాస్క్ ఓన్లీ అది బ్యాలెన్స్డ్గా వెళ్ళాలి తప్పితే అది మెంటల్ టాస్క్ అని చెప్పలేను, ఆర్ ఫిజికల్ టాస్క్ అని చెప్పలేను. దానికి దీనికి ముడిపెట్టిన ఎంతో తెలివిగా ఉన్న ఇమాన్యుయేలు దానికి దీనికి ముడిపెట్టడం నాకు కరెక్ట్ అనిపించలే. మరి మీకేమనిపిస్తుంది చెప్పండి. ఎందుకు అంటే అక్కడ లాస్ట్ రౌండ్లో భరణి గారు, నేను ఆల్రెడీ ఇంతకు ముందు ఎపిసోడ్లో చెప్పాను కూడా ఇదే విషయం, లాస్ట్ రౌండ్లో భరణి గారు చేతుల మీదుగా అది పడిపోయింది కాబట్టి బ్యాలెన్సింగ్ది భరణి గారి మీదకి వచ్చింది. అంతకుముందు ఎన్నిసార్లు గౌరవ్ది పడిపోలే, గౌరవ్ పెట్టేటప్పుడు కానీ, వెళ్ళేటప్పుడు కానీ, పేర్చేటప్పుడు కానీ ఎన్నిసార్లు పడిపోలే. అదేవిధంగా నిఖిల్ అండ్ డెమాన్ ఆడేటప్పుడు కూడా నిఖిల్ ఎన్నోసార్లు పడేశాడు. నిఖిల్ అయితే పొరపాటున ఇట్లా ఇట్లా తడబాతుతో పడేశాడు. వాళ్ళు గెలిచారు కాబట్టి గెలిచారు, లేకపోతే డెమాన్ వెళ్ళి నిఖిల్ వల్ల నీ కంటె కంటెండర్ పోయింది అని అంటే అది కరెక్టా? లేదు కదా. అది ఇద్దరూ సమానంలే, ఇద్దరూ సమవుజ్జీనే, ఇద్దరూ ఏమంటారు బాడీ బిల్డర్స్ అని చెప్పొచ్చు. కానీ ఏజ్ పరంగా కావచ్చు, హెల్త్ పరంగా కావచ్చు, గౌరవ్ మన భరణి గారి కన్నా ఎక్కువే అని చెప్పాలి. అయినా అతని చేతుల మీదుగా ఎన్ని గేమ్స్ గెలిచాడు గౌరవ్, ఎన్ని గేమ్స్ ఓడిపోయాడు అది మనం చూడొచ్చు. అండ్ ఆ విషయానికి వస్తే నిఖిల్ మన క్రౌన్ దగ్గర ఏదైతే స్వాడ్ పెట్టాడో తనుజతో ఓడిపోయాడు. దీన్నేమనాలి? విచిత్రం కాదా? అది చెప్పలేం, ఏ క్షణం ఎలా అవుతుంది. ఈ పాయింట్ తీసుకొచ్చి నామినేట్ చేశాడు ఇమ్మాన్యుయల్. అండ్ నెక్స్ట్ తర్వాత డెమాన్ పవన్కి ఛాన్స్ వచ్చినప్పుడు డెమాన్ పవన్కి రెండు ఇచ్చింది కార్డ్స్. ఇచ్చిన తర్వాత రెండు పాయింట్స్ ఇచ్చిందంటే ఇద్దరు ఎలిమినేట్ చేయాలి, ఇద్దరిని నామినేట్ చేయాలని ఇచ్చినప్పుడు అసలు డెమాన్ పవన్ ఫస్ట్ అయితే కళ్యాణ్ని నామినేట్ చేశాడు. ఎందుకు అంటే తనూజాని ఇట్లా పుష్ చేసిన లాస్ట్ వీక్ మనకు ఒక ఇది వచ్చింది కదా ఇష్యూ, తనూజ మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నావని పెద్ద కార్డ్ వేసింది కదా పవన్ మీద, అది టూ మచ్ అనిపించింది నాకు. అప్పుడు నువ్వు నాకు నా నా ఫ్రెండ్ అంటున్నావు, నా దగ్గరకు వచ్చి నన్ను ఓదార్చకుండా నువ్వు తనూజ దగ్గరికి వెళ్ళావు, తనూజకి ఓదార్చావు అనేది డెమాన్ పాయింట్. పాపం డెమాన్కి తెలీదు అక్కడ ఏం జరిగిందనేది. సో అది మామూలుగా మాట్లాడుకొని ఉండాల్సింది, నామినేషన్ దగ్గరికి వచ్చి కాదు. మామూలుగా మాట్లాడ మాట్లాడాల్సిన పాయింట్ తను నామినేషన్స్కి తీసుకురావడం కరెక్ట్ కాదేమో, అంటే వాళ్ళ అండర్స్టాండింగ్ ఇంతేనా అనిపించింది. అక్కడేంటి అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ చెప్పిన తర్వాత మనకు కూడా అర్థమవుతుంది ఎందుకు నేను పవన్ చేసింది తప్పు, డెమాన్ పవన్ చేసింది తప్పు అంటున్నానంటే, కళ్యాణ్ తనూజ దగ్గరికి వెళ్ళి కూడా డెమాన్ గురించే మాట్లాడాడు. డెమాన్ బాధపడుతున్నాడు, ఏడుస్తున్నాడు, నువ్వు అలా అనుండకూడదు అనేసి తనూజకి కళ్యాణ్ డెమాన్ గురించే చెప్పాడు. ఆమెకి వెళ్ళేసి ఏడవకు ఏడవబాకు అయ్యో అయ్యో అని చెప్పేసి ఏమి ఓదార్చలేదు. అక్కడ కళ్యాణే కరెక్ట్ అని నాకు అనిపిస్తుంది. ఇక్కడ డెమాను నోరు జారాడు అని ఇప్పుడు అనిపిస్తుంది. డెమాను ఇప్పుడు మళ్ళీ ఆ వర్డ్స్ వెనక్కి తీసుకున్నాడు. డెమాన్ అడిగాడు, సో ఓకే ఆ విషయంలో ఎవరిది తప్పంటావు, నాదా తనూజాదా అనగానే ఎజంప్షన్ తనూజాదే తప్పు అని అన్నాడు. ఎందుకంటే తను చూసిన విధానంగా చూస్తే తనూజాదే తప్పు అని చెప్పాడు కరెక్ట్గానే. దానికి ఇంకా నామినేషన్ని లో వెనక్కి తీసుకోలేడు కదా.
సో అది జరిగింది. సో అండ్ ఇంకొకటి ఏంటంటే, నువ్వు నాకు స్టాండ్ తీసుకోలేదు స్టాండ్ తీసుకోలేదు అని బాధపడుతున్నాడు. ఇద్దరికిద్దరు ఈ విషయంలోనే నామినేట్ చేసుకున్నారు. నేను తీసుకున్నాను అంటే నీ దగ్గరకు వచ్చి మాట్లాడడం కాదు, అవతల వాళ్ళ దగ్గరికి వెళ్ళి నీ గురించి చెప్పడం కూడా నీ కోసం స్టాండ్ తీసుకోవడమే అని చెప్పడం నాకు చాలా బాగా అనిపించింది కళ్యాణ్. సో ఫ్రెండ్ అన్నాక ఇలాంటి చిన్న చిన్న విషయాలు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఫ్రెండ్ అంటే మన దగ్గరకు వచ్చి మాట్లాడేవాడే ఫ్రెండ్ కాదు, అవతల వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన గురించి చెప్పి వాళ్ళని తక్కువ అంటే కూల్ చేసి మనల్ని సపోర్ట్ చేయడము అని అంటారు అని నాకు అనిపించింది. సో ఇది అనమాట. ఇక్కడ హైలైట్ పాయింట్ ఏంటి అంటే, ఇప్పుడు నామినేషన్స్లో చాలా చాలా ఎపిసోడ్స్ లైక్ చాలా ఇప్పటివరకు జరిగిన బిగ్ బాస్ సీజన్స్లో ఇలాంటి ఎపిసోడు నిజంగా నా భూతో నా భవిష్యత్ అని చెప్పొచ్చు. సో ఇక్కడ రీతుని నామినేట్ చేశాడు డెమాన్ పవన్. రీతు ఫ్యూజులు ఎగిరిపోయాయి అక్కడ. ఏంటి అంటే ప్రతి చిన్న విషయానికి నువ్వు అరుస్తావు. ఈ మాట నేను కూడా చెప్పాను. ఎందుకంటే లాస్ట్ టైము పవన్ సరే అదే డెమాన్ పవన్ మోకాలేసి మరి రీతుకి సారీ చెప్పిన విషయంలో రీతు తప్పు, అది రీతు తప్పు వల్ల డెమాన్కి బ్యాడ్ నేమ్ వచ్చింది. ఎందుకంటే తను అక్కడ నించొని మాట్లాడుంటే అయిపోయేది. అమ్మాయి ఎలా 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 అనుకుంటా అరుచుకుంటా రావడం వల్ల డెమాన్ చేయి పట్టి లాగడం, తను నెట్టినట్టు తోసేసినట్టు, ఏదో తన మీద మ్యాన్ హ్యాండిల్ చేసినట్టు అనిపించింది. నిజం చెప్పాలంటే ఆ అమ్మాయి ఆ రోజు మ్యాన్ హ్యాండ్లింగ్ హ్యాండ్లింగ్ అని చెప్పు ఉండాల్సింది. బట్ నాగార్జున గారు ఎప్పుడైతే చెప్పారో తను తనకు తానే అర్థం చేసుకుంది, అది కాదు, నా వల్లే తను అలా చేయాల్సి వచ్చింది, నేను ఆగాలని చేశాడు అని ఒప్పుకుంది. బట్ ఆ తర్వాత కూడా అమ్మాయి అరుపులు కేకలు చూడటానికి మనకు కూడా ఇబ్బందిగా ఉంది. చూసేవాళ్ళు కూడా అలా అరవడం వల్ల డెమాన్ ఏదో తప్పు చేస్తున్నాడు అన్న ఫీలింగ్ డెమాన్కి వచ్చింది. అండ్ ఇప్పుడు బయటపడ్డాడు. నువ్వు చేసేది ఏదైతే ఉందో, ఎవరైనా నీ పక్కన ఇంకొకరు వస్తే నన్ను పక్కన పెట్టేస్తావు, అలాంటి ఫ్రెండ్షిప్ నాకు అక్కర్లేదు, నీ వల్ల నా గేమ్ లో అవుతుందని ఎంతమంది చెప్పినా నేను వినిపించుకోకుండా నీ వైపే నించున్నాను, అయినా కూడా నువ్వు నన్ను ఒక కేర్లెస్గా అంటే నీకు స్టా నువ్వు నన్ను స్టా నువ్వు నాకు స్టాండ్ తీసుకోవు, నువ్వు ఇది అది అని చెప్పి అమ్మాయి నువ్వు మాటలు విసిరేస్తూ ఉంటుంది కదా. బాధపడిద్ది కాదనలేదు, సపోర్ట్ చేస్తుంది కాదనలేదు, బట్ తను మాట్లాడే విధానం కరెక్ట్ కాదు. అండ్ తను తీసుకునే స్టాండ్ కూడా కరెక్ట్ కాదు. డెమాన్ గురించి తను ఆడే తొండాటలు అస్సలు కరెక్ట్ కాదు. అక్కడ అది డెమాన్నే తగ్గించినట్టు ఉంటుంది, తను ఏదో ఫేవర్ చేస్తుంది అనుకుంటుందేమో. బట్ ఈరోజు ఇలా డెమాన్ నామినేట్ చేయడం వల్ల ఆ అమ్మాయి తెలుసుకుంటుందేమో అని నేను అనుకుంటున్నాను. బట్ రీతు అయితే బాధపడింది, దీన్ని నామినేట్ చేసి చెప్పుండకూడదు కదా అంటే చాలాసార్లు అబ్బాయి చెప్పినా అరుపులతోనే అవుతా ఉంది కాబట్టి ఖచ్చితంగా అబ్బాయి నామినేట్ చేసి చెప్పడం నాకు అయితే కరెక్ట్ అనే అనిపించింది. సో ఈ విషయానికి వస్తే రీతు వచ్చేసి తను నామినేట్ చేసింది దివ్యాని. దివ్యాని నామినేట్ చేసి ఏమంది అంటే, తను దివ్యాయే గొప్ప, దివ్యానే గ్రేటు అనుకుంటా ఉంటావు, నన్ను తక్కువ చేస్తా ఉంటే. ఎవరైనా అంతే కదా, ఎవరికి వాళ్ళు గొప్పనే అనుకుంటారు. నాకన్నా తను గొప్ప, నాకన్నా తను గొప్ప అనుకోరు. అందులో దివ్య అస్సలు అనుకోదు, ఎందుకంటే తనకు తన మీద చాలా కాన్ఫిడెన్స్. సో అందుకనే తను అలా అనుకుంది అని నేను అనుకుంటున్నాను. అందులో నాకు పెద్దగా ఆర్గ్యూ చేయాలని లేదు. ఇక్కడ కూడా మళ్ళీ రీతు అరుపులు. ఆ తర్వాత మళ్ళీ భరణి గారు వచ్చారు. భరణి గారికి కూడా టూ నామినేషన్స్ ఇచ్చారు. ఇచ్చితే ఇస్తే మన ఇమాన్యుయల్ని నామినేట్ చేశాడు, చెప్పడం జరిగింది. ఆ పాయింట్స్ నేను ఆల్రెడీ మాట్లాడేశాను. అండ్ ఇక్కడ రీతుని నామినేట్ చేశారు. నువ్వు చేసిన కన్ఫ్యూజన్ వల్ల హౌస్ మొత్తం కన్ఫ్యూజ్ అయింది అంటే మళ్ళీ అరుపు మొదలెట్టింది. అరే నాకు అనిపిస్తుంది ఒక్కోసారి వీకెండ్లో నాగార్జున గారు వచ్చి వాళ్ళు చేసిన తప్పుల్ని ఎత్తి చూపిన తర్వాత కూడా ఆ పాయింట్ కరెక్ట్ అని ఎందుకు వాదించుకుంటున్నారో నాకు అర్థం కాదు. ఆ పాయింట్ మీద నామినేట్ చేసినప్పుడు యా నేను అది చేసింది తప్పే, ఎస్ is ఇంకోసారి చెయ్యను, నేను ఇలా అనుకున్నాను అలా జరిగింది, లేకపోతే అలా అనుకుంటే ఇలా జరిగింది అని ఒక క్లారిఫికేషన్ ఇవ్వాల్సింది పోయి లేదు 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 అని వాదించుకుంటారేంటో నాకు అర్థం కాదు. ఆల్రెడీ క్లారిఫై అయిపోయింది నువ్వు చేసింది రాంగ్ అని. నువ్వు పనికి మాలిన సంచాలక, అంతకన్నా బ్యా పెద్దవాడే యూజ్ చేశారు, ఇంకొకసారి సంచాలకగా అసలు పెట్టొద్దు అనేసి బిగ్ బాస్ని రికమెండ్ చేశారు, రిక్వెస్ట్ చేశారు నాగార్జున గారు. ఆ పాయింట్నే వీళ్ళు తీసుకొస్తూ ఉంటే అది కాదు అని వాదిస్తుంది రీతు. నాకు అర్థం కాదు. రీతు అనే కాదు, సంజన అంతే, తనూజ అంతే. తనూజ అయితే ఏకంగా నాగార్జున గారికే నువ్వు రాంగ్ అని చెప్తుంది, బిగ్ బాస్నే నువ్వు రాంగ్ అని చెప్తుంది. అంటే నువ్వు నెట్టినట్టు ఉందమ్మా అంటే కాదంటుంది, తినని మాత్రం వెనక నుంచి పదం అనేది మాత్రం మ్యాన్ హ్యాండిలింగ్ అంటుంది. నాకు ఇదేం అర్థం కావట్లేదు. ఈ అమ్మాయిలు ఇద్దరు అనుకోని వచ్చి మాట్లాడుతున్నారా, అనుకోకుండా మాట్లాడుతున్నారా, నాకు అర్థం కాదు. హైలైట్ పాయింట్ ఏంటి అంటే సుమన్ శెట్టి వచ్చేసి మళ్ళీ కళ్యాణ్ని నామినేట్ చేశాడు. కళ్యాణ్ని నామినేట్ చేసి ఏమన్నాడంటే, ఆ డబ్బాలు ఏవైతే ఉన్నాయో ఆ కార్డ్బోర్డ్ బాక్సెస్, ఆ బాక్సెస్ వేసేటప్పుడు నువ్వు ఇలా చెప్పావు, ఎలాగైనా వెయ్యండి, ఎలా అయినా వెయ్యండి అని చెప్పావు, తీరా వేసిన తర్వాత నువ్వు నాకు ఇవ్వలేదు అని. అది ఒక పాయింటేనా సుమన్ గారు? ఇప్పటి వరకు ఉన్న మీ మీద ఇంప్రెషన్ అంతా పోయేలా చేశారు కదా. ఎలా అయినా వేయండి అంటే ట్రై చేయండి అని చెప్పడం తప్ప, తీరా వేసిన తర్వాత ఇద్దరు ఈక్వల్గా ఉన్న ఉన్న తర్వాత ఎవరు the best అనే కదా చూస్తాము. అలాగే కదా ఇచ్చాడు. నిజం చెప్పాలంటే కళ్యాణ్కి తెలీదు, హౌస్ మొత్తం కన్ఫ్యూజ్ చేసేసారు చాలా వరకు. ఫస్ట్ సుమన్ శెట్టి గారే వేశారు బాక్సు, సుమన్ శెట్టి గారే వేశారు బాక్స్ అని. అయినా కూడా కళ్యాణ్ సంజన గారికి నించున్నాడు, ఎందుకంటే ఆమె కరెక్ట్గా ఉంది బాక్సు, స్ట్రైట్గా పెట్టి పేర్చినట్టు పెట్టింది ఆవిడ, అందుకనే స్టాండ్ తీసుకున్నాడు. తీరా చూస్తే అసలు వీకెండ్లో ఆ వీడియో చూస్తే సంజన గారే ముందు బాక్స్ పెట్టారు. ఆ విధంగా చూసుకున్న సంజన గారికే ఇవ్వాలి కదా. అది చూసిన తర్వాత కూడా ఆ పాయింట్ని ఎలా తీసుకొచ్చారు ఇమాని సుమన్ గారు? మీరు ఇంత తెలివైన మీరు, ఇంత బాగా ఆడుతున్న మీరు, మళ్ళీ మాట్లాడేటప్పుడు ప్రతి ఒక్కరు ఇలానే మాట్లాడతారు.
అలానో ఇలానో ఎలా మాట్లా ఏమో మాట్లాడేటప్పుడు అది కాదండి, అది కాదండి, అది కాదండి అని మాట్లాడతాం కదా, జస్ట్ ఇట్లా పాయింట్ చేస్తాం. నువ్వు నా వైపు వేలు చూపించడం కరెక్ట్ కాదు అన్నారు. మరి మీరేం మా మీరెలా మాట్లాడారు? ఏదో మాట్లాడాలి, ఏదో నామినేట్ చేయాలి అని ఇలాంటప్పుడు అనిపిస్తుంది. తుగ్లక్ నామినేషన్స్ లేకపోతే ఏదో అంటారు. అతను ఎవడు ఒక అతను అన్నారులేండి, ఎవడు అంటే గుర్తొచ్చింది. ఈ తనుజ ఏంటండి ప్రతి ఒక్కరికి వాడు వీడు, ఆ డెమాన్ని వాడు వచ్చాడు, వాడు అలాగ అన్నాడు, కళ్యాణ్ని కూడా వాడు అలా అంటే వీడు ఇలా చేశాడు, ఇలా మాట్లాడుతుంది. అంటే ఏమైనా అంటే నాకు తెలుగు రాదు అని అంటారా? ప్రతిదానికి బాగానే స్టాండ్ తీసుకుంటారు కదా, ప్రతి పదం బాగానే పలుకుతుంది కదా. అది రెస్పెక్టివ్ వర్డ్ కాదు, ఇది రెస్పెక్టివ్ అది కాదు, అది ఇది అంటే ఒప్పుకుంటుందా ఆ పిల్ల? అంటే అక్కడి నుంచి ఇక్కడికి జంప్ అయిపోయాను, మళ్ళీ మర్చిపోతానేమోనని. తనుజ ఇలా అనడంలో నాకైతే అస్సలు నచ్చలేదు. తనుజ అందరినీ వాడు వీడు అని మాట్లాడడం నాకు నచ్చలేదు. మీకు నచ్చితే చెప్పండి. తనను కూడా అది ఇది అని మాట్లాడమని నేను కూడా అందరికీ చెప్తా. ప్రతిసారి తనుజ పాయింట్ తీసుకొస్తుంది అనుకుంటారేమో, తను చేసిందే తీసుకొస్తాను. నాకు ఎవ్వరు ఇక్కడ ఫేవర్ లేరు, ఎవరు హేట్రెడ్స్ లేరు. ఉన్నది ఉన్నట్టు చెప్పడం నా నాకు ఇష్టం, అదే చెప్తున్నాను. సో ఇక్కడ సుమన్ శెట్టి గారు తీసుకున్న పాయింట్ అయితే నాకు లత్కోర్ పాయింట్ అనిపించింది. ఎస్, లత్కోర్ పాయింట్ అనమాట. దానికి వ్యాలిడ్ లేదు. నాగార్జున గారు ఏం చేశారంటే, ముందెవరు పెట్టారో ఆ సంచాలకగా నువ్వు చూసుకోలేకపోయావు కాబట్టి ఫెయిల్యూర్ సంచాలక్ అన్నారే కానీ సంజన గారే ఫస్ట్ పెట్టారు. సంజన గారికే కళ్యాణ్ పాయింట్ ఇవ్వడం కరెక్టే. కానీ అక్కడ మళ్ళీ సంజన గారికి ఇచ్చిన తర్వాత కూడా నాగార్జున గారు అక్కడ నాకు పార్షియాలిటీ చేశారు, ఎలాగోలాగా ఆయన కత్తి ఇరిచేయాలన్న ఉద్దేశంతో చేశారు అనిపించింది. బట్ ఆడియన్స్ దృష్టిలో కళ్యాణ్ ఇక్కడ ఉన్నాడని చెప్పొచ్చు. అబ్బాయి బాగా ఆడుతున్నాడు అండ్ అబ్బాయి పాయింట్స్ కూడా చాలా కరెక్ట్గా చెప్పాడు. ఇవాళ మాట్లాడిన విధానం అయితే మామూలుగా లేదు. Kalyan point to point answer ఇచ్చుకుంటూ వెళ్ళాడు, చాలా కరెక్ట్గా మాట్లాడాడని నాకైతే అనిపించింది. మరి మీకేమనిపించింది చెప్పండి. ఎవరు నామినేషన్ రైట్, ఎవరు నామినేషన్ రాంగ్ అని మీరు అంటారో చెప్పండి. Thank you.